ఏడు వందల కోట్ల రూపాయల టీడీఆర్లు కొట్టేసే అంశంపై మాట్లాడిన తనపై బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అంటూ తనపై ఆరోపణ చేయడానికి జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ ఖండించారు. సదరు ఎమ్మెల్యేపై తాను చేసిన ఆరోపణకి కట్టుబడి ఉన్నానన్నారు.
నాలుగోసారి ఎమ్మెల్యే అనుకుంటున్నా నేను. ఆయన అధికారంలో కూడా ఉండేటప్పుడు కూడా సాక్షాత్తు రెండు వేల పద్నాలుగులోనే అధికారికంగా ఆయన ఏదైతే లెటర్ పెట్టుకొని ఆ టీడీఆర్ వ్యవహారం మీద ప్రభుత్వానికి లేఖ రాస్తే ఆ లేఖ మీద అప్పటి నుంచి జరుగుతున్నటువంటి ప్రత్యుత్తరాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆధారాలు ఉన్నాయి నా దగ్గర, మీకు చూపిస్తా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు road development plan road development plan ఏదైతే ఉందో ఈ రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ కోసం జీవీఎంసీ అధికారులు ఈ నాయుడు తోట, పొర్లుపాలెము, ఆంధ్ర సిమెంట్స్ రోడ్డుకి సంబంధించి ఇది జీవీఎంసీ వాళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్. ఇది అఫీషియల్గా పేపర్లో పబ్లికేషన్ ఇచ్చారు. ఇది ఒక ఆర్డిపి రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ని ఏదైనా రోడ్డు విస్తరించి రోడ్లు వేయాలంటే జీవీఎంసీ అధికారులు చేపట్టేటువంటి మొట్టమొదటి చర్య ఇది. ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతం వరకు ఆర్డిపి సలహాలు సూచనలు ప్రజల దగ్గర నుంచి అభ్యంతరాలు తెలుసుకోవడానికి ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదుని ఈ ఆర్డిపిని పత్రికల్లో, ఇండియన్ ఎక్స్ప్రెస్లోని అలాగే ఒక ప్రముఖ దిన దినపత్రికల్లోని ప్రచురించారు. ఆ రోడ్ డెవలప్మెంట్ ప్లాను యాభై వేల స్క్వేర్ మీటర్లకు గాను ఇది జీవీఎంసీ వాళ్ళ రోడ్ డెవలప్మెంట్ ప్లాన్. ఇది దీని మీద అభ్యంతరాలు స్వీకరించమని, ఏమనుంటే తెలపమని, అభిప్రాయాలు ఉంటే తెలియజేయమని ప్రజలకి గడువు ఇచ్చి చేసినటువంటిది. సర్వే నంబరు వెంకటాపురం వేపగుంట సర్వే నంబర్ డెబ్బై ఆరు, వెంకటాపురం సర్వే నంబర్ డెబ్బై ఆరు ఎనభై రెండు of Porlupalem from Naidu Thota to Porlupalem Andhra cements road. ఈ రోడ్డు కనుక వేసేటట్టయితే రెండు వేల నలభై ఒకటి మాస్టర్ ప్లాన్కి అనుగుణంగా వంద అడుగుల రోడ్డు కోసం ఇది యాభై వేల స్క్వేర్ మీటర్లు, అంటే రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల చదరపు గజాలు ఎవరైతే ఎఫెక్టెడ్ పీపుల్ ఉన్నారో వాళ్ళకి టీడీఆర్లు ఇవ్వాలని. రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల చదరపు గజాలు ఇవాళ అక్కడ గజం పాతిక వేలు నుంచి ముప్పై వేలు ఉంది కార్డు వాల్యూ, అంటే సుమారు ఏడు వందల కోట్ల రూపాయలు. దాని మీద నేను జీవీఎంసీ అధికారులకి నేను అప్పట్లోనే ఆర్డీపీ మీద అబ్జెక్షన్ కూడా రైజ్ చేయడం జరిగింది అధికారికంగా. ఈ అబ్జెక్షన్ రైజ్ చేసిన తర్వాత జీవీఎంసీ అధికారులు నేను ఏదైతే స్పందనలోని ఆ ఆర్డీపీని రద్దు చేయండి, ఆ వంద అడుగుల రోడ్డు అక్కడ వేయాల్సిన అవసరం లేదు, అసలు అది కేవలం టీడీఆర్లు కుంభకోణం కోసం టీడీఆర్లు పేరుతో ప్రభుత్వ ఖజానానికి గండి కొట్టే విధంగా ఆ యొక్క చర్య ప్రారంభించారు అని చెప్పి నేను ఏదైతే ఆర్డీపీ మీద ఇచ్చినటువంటి అబ్జెక్షన్ ఏదైతే ఉందో దాని మీద జీవీఎంసీ అధికారులు నాకు ఇచ్చినటువంటి అఫీషియల్ సమాధానం దీంట్లో చాలా క్లియర్గా జీవీఎంసీ అధికారులు పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు నాకు సమాధానం ఇచ్చారు. పట్టణ ప్రణాళిక విభాగం అధికారులు గ్రీవెన్స్ దరఖాస్తులు పరిశీలన చేయగా ఆమోదించబడిన మాస్టర్ ప్లాన్ రెండు వేల నలభై ఒకటి సో అండ్ సో ముప్పై మీటర్ల రహదారి సర్వే నెంబర్ డెబ్బై ఐదు డెబ్బై ఆరు డెబ్బై ఏడు వేపగుంట గ్రామ నంబర్ డెబ్బై ఆరు వెంకటాపురం గ్రామ అలాగే డెబ్బై ఆరు ఎనభై రెండు పొర్లుపాలెం గ్రామం నందు ఈ రహదారి నందు తాటిపూడి పైప్ లైన్ నిర్మాణం చేపట్టి ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు మంచినీటి సరఫరా ఇరవై నాలుగు బై ఏడు పథకం విశాఖపట్నంలో నార్త్ వెస్ట్ సెక్టార్ ప్రజలకు మంచినీటి సరఫరా ఈ పైప్ లైన్ నిర్మాణం వల్ల జరగవలసి ఉంది. నగరపాలక సంస్థ వారి పైప్ లైన్ నిర్మాణం చేయటకు పనులు మొదలు పెట్టగా ఈ రోడ్డు నందు సొంత స్థలాలు గలవారు గౌరవ న్యాయస్థానం వారిని ఆశ్రయించి రిట్ పిటిషన్స్ ఇరవై ఐదు ఆరు వందల తొంభై మూడు బై రెండు వేల పద్దెనిమిది ఒకటి, ఇరవై ఏడు నూట యాభై ఆరు బై రెండు వేల పద్దెనిమిది ఒకటి, ఇరవై ఎనిమిది తొమ్మిది వందల తొంభై ఎనిమిది బై పద్దెనిమిది ఒకటి కేసు దాఖలు పరిచి ఉన్నారు. సదరు దాఖలు పరిచిన కేసుల నందు గౌరవ న్యాయస్థానం వారు నగర పాలక సంస్థ వారికి సదరు పైప్ లైన్ వారి స్థలం నందు వేదలిచినచో సదరు స్థలము యజమానులకు A P land acquisition domestic irrigation industrial water grid pipe line acquisition of right of user in land act రెండు వేల పద్దెనిమిది ప్రకారం కాంపన్సేషన్ చెల్లించి తదుపరి పనులు చేసుకోవచ్చని తెలియజేస్తున్నారని చెప్పి ఇచ్చారండి. ఇది దీంట్లో భాగంగా స్థల యజమానుల నష్టపరిహారం ద్వారా చెల్లించాల్సి ఉందని మాస్టర్ ప్లాన్ రెండు వేల నలభై ఒకటి మాస్టర్ ప్రతిపాదన వంద అడుగుల రోడ్డుకు ఆర్డీపీ ప్లాన్ తయారు చేయుట జరుగుతున్నది మరియు ఈ ప్లాన్ ఆమోదం దశలో ఉన్నది. ఏదైతే ఏడీబీ నిధులతో